సమాధానముతోనే మా గ్రామంలోకి వచ్చుచున్నావా అంటే, సమాధానంతో వస్తున్నాను, మీరు ఎవ్వరు భయపడద్దు, మీరందరూ స్నానాలు చేసి బలికి సిద్ధపడండి అన్నాడు. మీరు శుద్ధులు కండి, మీరు పవిత్రపరచుకోండి, మీ జీవితాలు మార్చుకోండి, మీ నడవడిక మార్చుకోండి, మీ పద్ధతి మార్చుకోండి, మీ చూపుల విధానం మార్చుకోండి, మీరు నడిచే క్రమాన్ని మార్చుకొని దేవుడు చెప్పిన దానికి తగినట్లుగా బ్రతకండి అని ప్రవక్త అయినటువంటి సమూయేలు మాట్లాడుతూ ఉన్నాడు ఆ గ్రామంలో. ఆ దినాల్లో ప్రవక్త వస్తుంటేనే గజగజ వణికిపోయారు. మరి ఈ దినాల్లో ఒరే పాస్టర్ స్తోత్రం ఏంది జనాలు మాట్లాడుతున్నారా మాట్లాడట్లేదు? ఈ దినాల్లో మాట్లాడుతున్నారా లేదా? చాలామంది అమర్యాదగా పాస్టర్ ప్రార్థన చేయి, పాస్టర్ ఏమన్నా నీ ఇంట్లో చుట్టమా, లేకపోతే నీ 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 ఏమంటారు కుక్కలాగా గొలుసు కట్టేసి నీ ఇంట్లో తిప్పుకునే కుక్క పిల్ల అనుకుంటున్నావా? పాస్టర్ కాదు, అయ్యగారండి ప్రార్థన చేయండి, పాస్టర్ గారండి ప్రార్థన చేయండి, పాస్టరు మా పిల్లకి బాగలేదు కానీ ప్రార్థన చెయ్యి అని ఇంట్లో కట్టేసుకున్న బొచ్చు కుక్క అనుకుంటున్నావు పాస్టరు? ప్రవక్త సేవకుడు అంటే సర్వోన్నతుడైన దేవుడు ఏర్పరచుకున్నవాడు. కొట్టిగట్టిగా చప్పట్లు. సర్వోన్నతుడైన దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు మనం ఎలా మాట్లాడాలో తెలుసా? అమర్యాదగా కాదు, మర్యాదగా మాట్లాడాల. ప్రవక్త వచ్చి రాజుతో మాట్లాడుతున్నాడు, నువ్వు చచ్చిపోబోతున్నావు జాగ్రత్త అంటే రాజుగారు రియాక్ట్ అయ్యి, ఏందిరా నువ్వు నా మీద ఏందిరా శాపాలు రిలీజ్ చేస్తున్నావని, రేయ్ వాడిని ఒక్కడుగు కూడా ముందే ఇద్దరా పట్టుకోండి, కట్టేసి చెరసాల్లో వేయండి అనొచ్చు రాజు. అనొచ్చు అనకూడదా? అనొచ్చు అనకూడదా? ఒక్క మాట అనలా. ఈ యెషయా పోయి ఒక్క మాట చెప్పాడో లేదో, సింహాసనం మీద కూర్చున్నవాడు అమాంతంగా మోకాళ్ళు వేసేసాడు. అయ్యో నేను ఎక్కడ తప్పిపోయి ఉంటాను, నేను ఎక్కడో లోపంతో ఉన్నానే అని పరిగెత్తుకుంటూ రూములోకి వెళ్ళిపోయి రూములో తలుపేసుకొని మోకాళ్ళేసి యెరూషలేము తట్టు తన కన్నులెత్తి, దేవా దేవా, నీ కృపలో నేను ఎట్లా నడిచితును నీకు తెలియదా? నేను ఎలా బ్రతికితును నీకు తెలియదా? ఎలా సత్యముతో జీవించుతును నీకు తెలియదా? ఎలా న్యాయములు జరిగించుతును నీకు తెలియదా? అంటే అన్నీ జరిగించావు కానీ హృదయం మందు కొంచెం ఒళ్ళు బలిసిన వాడివిగా గర్వించావని హిజ్కియాతో మాట్లాడితే ఆయన అన్నాడు, అయ్యా ఇవన్నీ నువ్వు ఇచ్చినవే కదా ప్రభువా, ఇక ఎన్నడూ కూడా నేను వాటి వైపు చూడను, నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను క్షమించు అని క్షమాపణ అడగగానే వెంటనే ఈయన పర్ణశాలలో గుండా ముందుకు వెళ్ళాడో లేదో ప్రవక్త చెప్పాడు, కొద్దిగా ముందుకు వెళ్ళాడు. ఆ పర్ణశాలలో ఆ గుడారాల్లో గుండా ఆయన వెళ్తూ ఉన్నాడు. వెళ్తున్నటువంటి ఆయనతో వెంటనే దేవుని వాక్కు ప్రత్యక్షమై, యెషయా ఆగు, నీవు మళ్ళా వెళ్ళి 15 సంవత్సరాలు నేను ఆయుష్ ఇస్తున్నానని చెప్పిరాపో అన్నాడు. ఈయన కోపం వచ్చిద్దా రాదా? కోపం వచ్చిద్దా రాదా? ఏంది ప్రభు ఇందాక నేను సస్తాడంటివి, ఇప్పుడు మళ్ళా బ్రతుకుతాడంటివి, ఆయన నా మాట నమ్ముతాడా? చాలామందికి డౌట్ ఉంటుంది, ఉంటుందా ఉండదా? మీరే కదండి పాస్టర్ గారు జరగదు అన్నారు, మళ్ళీ జరిగిద్దంటారు ఏంది? మీరే కదండి జరిగిద్దన్నారు, మళ్ళీ జరగదంటారు ఏంది? మీకు డౌట్లు చాలామందికి ఉంటాయి. చేస్తాడు అన్న తర్వాత చెయ్యాలి కదా. నో, ఒకసారి దేవుడు మాట ఇచ్చినప్పుడు మాట కూడా మార్చుకుంటాడు. తెలుసా మీకు ఆ సంగతి? తెలుసా తెలీదా? మాట దేవుడు మార్చుకుంటాడండి. ఇదేందండి దేవుడు మాట ఇస్తే మాట తప్పడు కదా. ఎవడు చెప్పాడు? మీ ఇంట్లో మీ నాయన ఏమైనా చెప్పిండా? మాట దేవుడు మాట ఇచ్చి మాట తప్పుతాడని, మాట లేకపోతే నిలబెట్టుకుంటాడని? మనం సరిగా లేకపోతే ఇచ్చిన మాట వెనక్కి తీసుకుంటాడు దేవుడు. తీసుకోడా? తీసుకుంటాడు, తీసుకోడు. మాకు క్లూ కావాలి పాస్టర్ గారు, క్లూ కావాలా మీకు? కావాలా వద్దా? ఎక్కడుందా మాట? డౌట్ ఎంతమందికి ఉంది చెప్పండి? దేవుడు మాట ఇస్తే మళ్ళీ మనసు మార్చుకుంటాడా? ఎంతమందికి డౌట్ ఉంది? చెయ్యెత్తండి. 1 2 3 4. డౌట్ ఉండాలి, నిరభ్యంతరంగా ఎత్తండి. మీ డౌట్ క్లారిటీ చేయాలి నేను. 1 2 3 4 5 6 7 8 9 10. 10 మంది ఎత్తారు. దేవునికి స్తోత్రం. దేవుడు మాట ఇస్తే మాట తప్పుతాడా తప్పడా చెప్పండి? మనసు మార్చుకోడా? మార్చుకోడా? మార్చుకుంటాడు, మార్చుకోడా? మరి మీ క్లారిటీ చేస్తా నేను. చూద్దాం రండి. మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 25వ వచనం నుండి కిందకు చదువుకు, లేకపోతే 27 నుంచి చదువుదాం. అంతటా మొదటి సమూయేలు 2వ అధ్యాయము 27వ వచనం. అంతటా ఏలీ యొద్దకు వచ్చి ఇట్లా నేను
ఇట్లా నేను యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చినదేమనగా,
దేవుడు నిన్ను బట్టి నాకు చెప్పింది ఏమనగా,
నీ పితరుని ఇంటివారు ఐగుప్తు దేశమందు ఫరో ఇంటిలో ఉండగా నేను వారికి ప్రత్యక్షమైతిని.
ఉండగా
అతడు నా ముందర ఎఫోదును ధరించి నా బలిపీఠము మీద అర్పణమును ధూపమును అర్పించుటకై నాకు యాజకుడు అగునట్లు ఇశ్రాయేలు గోత్రములో నుండి నేను అతన్ని ఏర్పరచుకొంటిని. ఇశ్రాయేలీయులు అర్పించిన హోమ వస్తువులన్నిటినీ నీ పితరుని ఇంటి వారికి ఇచ్చితిని.
ఇచ్చి తిని
నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరేలా తృణీకరించుచున్నారు? మిమ్మును క్రొవ్వబెట్టుకొనుటకై నా జనులకు ఇశ్రాయేలీయులు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు నాకంటే నీ కుమారులు నీవు గొప్ప చేయుచున్నావు. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను.
ఇచ్చి ఉన్నను.
ఇప్పుడు ఇచ్చి ఉన్నను యెహోవా ఆజ్ఞ నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను.
అది చాలా జాగ్రత్త చదవండి, మళ్ళా చదవండి. ఇచ్చి ఉన్నను,
ఇప్పుడు అది నా మనస్సునకు కేవలము ప్రతికూలమాయనని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అది వ్యతిరేకమైపోయింది.
కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు. ఆలకించుము, రాగల దినములలో నీ బలమును నీ పితరుని ఇంటి బలమును నేను తక్కువ చేతును. నీ ఇంట ముసలివాడు ఒకడును లేకపోవును. యెహోవా ఇశ్రాయేలీయులకు చేయదలచిన మేలు విషయములో నా నివాస స్థలమునకు అపాయము కలగగా నీవు చూతువు, ఎన్నటికి నీ ఇంట ముసలివాడు ఉండడు. నా బలిపీఠము యొద్ద నెవడు ఉండకుండా
నేనందరినీ
నేనందరినీ నశింపచేయక విడుచువాడను గనుక అది నీ కన్నులు క్షీణించుటకును నీవు దుఃఖము చేత క్షయమగుటకును సాధనమగును.
విడిచివాడు.
నీ సంతానపు వారందరూ వయకాలమందు మరణమగుదురు. నీ ఇద్దరు కుమారులైన హోఫ్నికిని ఫినేహాసునకును సంభవించునని నేను చెప్పిన దానికి నీకు సూచనగా నుండును. ఒక్కనాటి అందే వారిద్దరు మరణమవుదురు.
చాలు. దేవుడు ఏమని మాట ఇచ్చాడు వీళ్ళతోటి? ఏమని మాట ఇచ్చాడు? తర్వాత జనరేషన్లో.